మా నాన్న 2 డేస్ నుంచి మీకు కాల్ చేస్తున్నారంట. కాల్ రింగ్ అవుతుంది కానీ కట్ అవుతుందంట. మా నాన్నని బ్లాక్ చేశారా మీరు?
మీ నాన్న నెంబరు లాస్ట్లో 2233 అని వస్తుంది, అదేనా?
హా, అదే అండి.
హర్రే, లాస్ట్ 2 డేస్ నుంచి కాల్స్ వస్తుంటే ఏ క్రెడిట్ కార్డ్ వాడేమో అనుకొని కాల్ కట్ చేసి బ్లాక్ చేశా.
కాళ్ళు కడి కన్యాదానం చేసిన మావయ్యని పట్టుకొని క్రెడిట్ కార్డు వాళ్ళతో పోలుస్తారా? సిగ్గులేదు మీకు? అయినా మా నాన్న నెంబర్ ఎందుకు సేవ్ చేసుకోలేదు మీరు?
ఫోన్లో స్టోరేజ్ లేదు.
అడ్డమైన వాళ్ళ నెంబర్ సేవ్ చేసుకోవడానికి స్టోరేజ్ ఉంటుంది, మా నాన్న నెంబర్ సేవ్ చేసుకోవడానికి మాత్రం స్టోరేజ్ ఉండదు మీకు.
ఇప్పుడు నా ఫోన్ స్టోరేజ్ గురించి ఎందుకులే కానీ మీ నాన్న స్టోరీ ఏంటో చెప్పు. ఎందుకు కాల్ చేశాడు?
అదా, పండక్కి ఊరికి రమ్మంటున్నారు.
ఓ, ఇంటికి వెళ్తావా? సరే, టికెట్ బుక్ చేస్తా.
ఇద్దరిని రమ్మంటున్నారు.
అయితే నువ్వు మీ ఫ్రెండ్ కలిసి వెళ్ళండి, అప్పుడు ఇద్దరు అవుతారుగా, ఇద్దరు టికెట్ బుక్ చేస్తా.
మన ఇద్దరిని రమ్మంటున్నారు.
మన ఇద్దరిని ఊరికి రమ్మంటున్నారా? పోయినసారి పండగ చేసిన పిండి వంటలు ఇంకా అలానే మిగిలిపోయాయా?
మీకు మా వాళ్ళ మీద జోకులేంత పేం రాదు కదా.
మీ వాళ్ళ మీద ఒక్క జోక్ వేసినానికే నువ్వు అంత ఫీల్ అవుతున్నావు. నిన్ను నాకు ఇచ్చి పెళ్లి చేసి నన్ను జోకర్ని చేస్తారు, దానికి నేనైతే ఫీల్ అవ్వాలి.
మా వాళ్ళు ఏం చేశారండి? బంగారం లాంటి అమ్మాయిని మీ చేతిలో పెడితేను.
అమ్మాయినైతే నా చేతిలో పెట్టారు, బంగారం మాత్రమే, ఇంకా పెట్టలేదు.
పెడతారులేండి, ఫీల్ అవ్వకండి.
నేను ఫీల్ అవుతుంది మీ వాళ్ళు బంగారం పెట్టినందుకు కాదే. లాస్ట్ టైం మీ ఇంటికి వచ్చినప్పుడు మీ నాన్న నా మెడలో చైన్ తీసుకొని వేసుకున్నాడు, దాన్ని ఇంకా తిరిగి ఇవ్వలే.
అదేదో ముచ్చటపడి తీసుకుని ఉంటారండి, కొన్ని రోజులు వాడుకొని ఇచ్చేస్తారు.
వాడుకొని ఇస్తాడో అవసరం వచ్చిందని అమ్ముతాడో, అదే నా భయం.
మా నాన్న అలాంటి వాడు కాదండి.
నువ్వే చెప్పాలి మీ నాన్న ఎలాంటోడా అని. 1 year back మీ నాన్న దగ్గరకు వచ్చి అల్లుడు లోన్ కావాలంటే పాపం పొలం కోసమేమో అనుకొని దగ్గరుండి నా పేరు పైన లోన్ ఇప్పించా. తీరా తర్వాత తెలిసింది ఆ డబ్బులు పొలం కోసం కాదు, కోడి పందాలు పేకాట కోసమని. ఇంకా ఈఎంఐ కట్టలేక చచ్చిపోతున్నానే. అయినా ప్రపంచంలో మామ సొమ్ము తిన్న అల్లుని చూశాను కానీ అల్లుడు సొమ్ము తిన్న మామని చూద్దాం ఇదే ఫస్ట్ టైం.
అయినా ఏంటి అంతా మీరు పెట్టినట్టే మాట్లాడుతున్నారు? మా వాళ్ళేం పెట్టలేదా?
ఏం పెట్టారే మీ వాళ్ళు?
అదే మా ఇంటిని మీ పేరు మీద కట్నం కింద రాసిచ్చారు కదా.
ఇల్లు అది నానో కార్కి ఎక్కువ, మారుతి కార్కి తక్కువగా ఉంటుంది. అదో ఇల్లు, మళ్ళీ దాన్ని నా పేరు పైన రాయడం.
ఛీ, వీడికి ఇలా కాదు, వీడికి మా అమ్మే కరెక్ట్. ఈ ఫోన్ ఏది? అమ్మా!
అత్తయ్య, మీరేంటి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్కి వచ్చినట్టు ఇంటిమేషన్ లేకుండా ఇంటికొచ్చారు?
కొన్ని లెక్కలున్నాయి, తేల్చుకుందామని వచ్చా.
లెక్కలా? కొంపతీసి ఇక్కడ ట్యూషన్ కానీ పెడుతున్నారా?
లెక్కల సంగతి తర్వాత గాని ముందు లగేజ్ ఉంది తీసుకొనిరా.
సరే అత్తయ్య. సరే అత్తయ్య గారు.
అన్నట్టు ఆ క్యాబ్ వాడికి డబ్బులివ్వాలి, ఇచ్చేసిరా.
సరే అత్తయ్య.
అన్నట్టు నాకు టిప్స్ ఇవ్వటం అలవాటు, ఆ క్యాబ్ వాడికి టిప్ ఇచ్చిరా.
సరే అత్తయ్య గారు.
అన్నట్టు ఎండన పడి వచ్చాను, నాకు చల్లగా కోకోనట్ వాటర్ కూడా తీసుకొనిరా.
నీ డబ్బులు కావుగా, ఎన్నైనా అడుగుతావు.
అమ్మా.
ఏడోకు ఏడోకు ఏడోకు. ఎందుకే ఏడుస్తావు? నిన్ను స్కూల్కి పంపించినా ఏడుస్తావు, పెళ్లి చేసి అత్తారింటికి పంపించినా ఏడుస్తావు. ఎలానే నీతో?
అది కాదమ్మా, పండక్కి ఊరికెళ్దామని అడిగితే నేను రాను, నువ్వు కూడా వెళ్ళకు, ఇంట్లో నుంచి కాలు అడుగు బయట పెడితే కాలు నరికేస్తా అన్నాడమ్మా.
అందుకే కదా నేనొచ్చింది. అల్లుడితో కాటాడుకుంటా, నువ్వేం బాధపడకు, పదా.
సరే అమ్మా.